అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. మీరు చూస్తున్నారు kadipalanka Raja YouTube channel అండి. చాలామంది అరటిపళ్ళు అనేటప్పటికీ కొన్ని రకాలు తెలుసండి, కొన్ని రకాలు చాలామందికి తెలియదండి. పాపం వాళ్ళకి తెలియచేయడానికి ఈ వీడియో అయితే ఏర్పాటు చేస్తున్నానండి. వీడియో అంతా కడ వరకు చూడండి, చాలా చాలా విషయాలు, కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి మీకు. మనం తినేటప్పుడు మామూలుగా బొషావలి అండ్ చక్కెరకేళి, ఎర్ర చక్కెరకేళి, కర్పూరం, కూర వండుకోవడానికి బొంతకాయలు, బొంతారెట్టి కూర ఉంటుంది కదా, అవి తెలుసండి వాస్తవంగానే. కానీ అరటిలో కొత్త రకాలు మన కేకే రాజా ఫామ్లో ఏర్పాటు చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ రెడ్ బనానా అండి. రెడ్ లిప్స్ బనానా అంటారు దీన్ని, దీని పేరు వాస్తవంగా. ఇది గెల ఇదండి, ఓన్లీ బ్యూటిఫికేషన్ అండి, అందానికి సరదాగా ఇంటికాడ అందంగా పెంచుకుందాం అనుకునేటువంటి వాళ్ళకి ఇది పనిచేస్తుందండి. రెడ్ లిప్స్ బనానా చూసారు ఎలా ఉందో. ఇది పక్కన దీనికి కూడా బ్రాంచెస్ వస్తాయండి, చాలా చాలా బాగుంటుంది. అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా, కేకే రాజా ఫామ్ నుంచి ఈరోజు మాట్లాడుతున్నానండి. మాది కేకే రాజా నర్సరీ అండి. మా నర్సరీలు అన్నీ కూడా కొత్త కొత్త రకాలు అవుట్ ఆఫ్ కంట్రీస్ అంటే other country, Thailand, Vietnam, Cambodia, China, Myanmar, Japan, ఇక్కడి నుంచి వచ్చేటువంటి రకాలన్నీ కూడా మేము తెచ్చి డెవలప్మెంట్ చేస్తామండి. అవే మాకు చాలా చాలా ఇంట్రెస్ట్ అండి. అవి చేయటం సరదాగా చేస్తామండి మేము వాస్తవంగానే. వాటిలో భాగంగానే తెచ్చినటువంటి వెరైటీ J33 అండి. ఈ J33 speciality ఏంటనుకుంటున్నారు? నార్మల్గా మనం పనసకాయలు ఏం తిన్నా అండి, స్వీట్ ఉంటాయి, 4-5 తొలలు తింటాం, 10 తొలలు తింటాం, తర్వాత విషయం. కానీ J33 heavy sweet ఉంటుందండి. 33% స్వీట్ కలిగినటువంటి జాక్ అండి అది. ఈ పనసకాయ మామూలుగా చాలామంది భోజనం చేసిన తర్వాత స్వీట్ తినాలనుకుంటారండి. అలాంటి వాళ్ళకి మంచి వెరైటీ పనిచేస్తుందండి. సో ఇది డార్ఫ్ వెరైటీ అండి. పెద్ద పెద్ద చెట్లు అవ్వండి ఇవి. చాలామంది పెద్ద చెట్టు పెద్ద చెట్టు అంటారు కదా, పెద్ద చెట్లు కాదండి, ఇవి చిన్న చెట్టే. ఇది ఆల్రెడీ ఫ్రూటింగ్ షార్ట్ అవుతుంది, ఫ్రూటింగ్ షార్ట్ అవుతుందండి ఆల్రెడీ ఇది. ఇవన్నీ ఫ్రూటింగ్ అండి. ఇది 25 25లో ఏర్పాటు చేసామండి. J33 మన సబ్స్క్రైబర్స్ చాలామంది పట్టుకెళ్ళారండి. సో చాలా అంటే చాలా thank you అండి. మళ్ళీ సెకండ్ బ్రాంచ్, థర్డ్ బ్రాంచ్ ఏర్పాటు చేశారండి. మళ్ళీ సెకండ్ బ్రాంచ్ కూడా అయిపోయింది. సో ఇది ఒక మొక్క ఉంచానండి మామూలుగానే, ఇది నాకు ఎందుకో మంచి ఇష్టంగా దీన్ని ఉంచాను. ఇది ఆల్రెడీ ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందండి. ఇది J33 అని దీని పేరు. ఎవరైనా కొత్త రకం వేసుకోవాలి పనసకాయల్లో, మన దగ్గర దాదాపు 15 నుంచి 18 రకాల జాక్ ఫ్రూట్స్ ఉన్నాయండి. కొత్త రకం వేసుకుందాం అనుకునే వాళ్ళు దీన్ని ఏర్పాటు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నా సజెషన్గా చెప్పేటువంటి విషయం ఇదండి. ఇంకా రెడ్, పింక్ ఇవన్నీ కూడా అంటే టేస్ట్ ఉంటుంది, నేను దేనికి చెప్పట్లేదు, టేస్ట్ అవి చాలా బాగుంటాయి. కాకపోతే హెవీ స్వీట్ అండి. ఇప్పుడు ఒక 20% ఉందనుకోండి, ఇది 33% ఉంటుందండి. J33 జాక్ ఫ్రూట్ అండి. అంటే ఇదే ఉంటుందని నేను అంటలేదు, దీని మీద ఇంకా దీని బాగున్న రకాలు ఇంకా వస్తూ ఉంటాయి. జస్ట్ ప్రయాణం వాళ్ళు నడుస్తూ ఉంటుంది. సో కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త రకాలు.